ప్రభుత్వ ఆసుపత్రులలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఖమ్మం నూతన కలెక్టర్ కార్యాలయం వద్ద ఉన్న ధర్నా చౌక్లో పీవైఎల్ పీఓడబ్ల్యూ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రులను బలోపేతం చేసి ప్రైవేటు కార్పొరేట్ ఆసుపత్రి దోపిడీని ప్రభుత్వం అరికట్టాలని డిమాండ్ చేశారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సిబ్బందిని నియమించాలన్నారు. ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న బాత్రూంలకు నీరు అందించే పరిస్థితి లేదని దుయ్యబట్టారు. పేద మధ్యతరగతి ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి వైద్యం సిబ్బంది లేక, సరైన మందులు లేక ప్రైవేటు ఆసుపత్రికి వెళ్లే వాళ్ళు విచ్చలవిడిగా వేల రూపాయలు దోచుకుంటున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి ప్రభుత్వ ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు. లేని పక్షంలో పీవైడబ్ల్యూ పీఓడబ్ల్యూ ఆధ్వర్యంలో ఉద్యమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అనంతరం పీవైఎల్ పీఓడబ్ల్యూ నాయకులు ర్యాలీగా వెళ్లి జిల్లా వైద్య అధికారిని ప్రభుత్వ ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతిపత్రం అందజేశారు.
వర్ధిల్లాలి ప్రగతిశీల యువజన సంఘం. బలోపేత అరికట్టాలి ఫీజుల దోపిడీని, అరికట్టాలి ప్రైవేట్ ప్రగతిశీల మహిళా సంఘం. బలోపేతం చేయాలి ప్రభుత్వ హాస్పిటల్స్ ను, బలోపేత పోస్టులను భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న వైద్య సిబ్బంది పోస్టులను బలోపేతం చేయాలి ప్రభుత్వం.
దాదాపుగా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మామూలు ప్రజలకి నాయకులు, అట్లాగే మిగతా అన్ని రెండు సంఘాల నాయకులు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు మన
బలోపేతం చేయాలి ప్రభుత్వ హాస్పిటల్స్ ను. అందరూ కూడా లైన్లోకి రావాలి. ప్రగతిశీల మహిళా సంఘం, ప్రగతిశీల యువజన సంఘం వర్ధిల్లాలి. ప్రగతిశీల యువజన సంఘ ను బలోపేతం చేయాలి. ప్రభుత్వ హాస్పిటల్స్ ను బలోపేతం చేయాలి. ప్రభుత్వ హాస్పిటల్స్ ను అరికట్టాలి. మెడికల్ మాఫియాను అరికట్టాలి. మెడికల్ మాఫియాను అరికట్టాలి. ప్రైవేట్ హాస్పిటల్ దోపిడీని అరికట్టాలి. ప్రైవేట్ హాస్పిటల్ దోపిడీని అరికట్టాలి. ప్రైవేట్ హాస్పిటల్ దోపిడీని అరికట్టాలి. ప్రభుత్వ హాస్పిటల్ బలోపేతం చేయాలి. ప్రభుత్వ హాస్పిటల్స్ ను సార్.
అధికారులకు మెమోరాండం ఇచ్చేటప్పుడు కానీ, పిహెచ్సిలకు పోయినప్పుడు కానీ, ఈ సమస్యలు తక్షణం ఉన్నటువంటి సమస్యల్ని మనం వెలికి తీసి చెప్పాము. ప్రతి అంటే చిన్న చిన్న బాత్రూమ్ సమస్య కానీ, అక్కడ వాటర్ సమస్య కానీ, చిన్న చిన్న సమస్యలు కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్లో పరిష్కారం వెంటనే చేయలేనటువంటి దుస్థితి కనిపిస్తూ ఉంది. ఇంకా సరి అయినటువంటి బెడ్ వసతులు కానీ, డాక్టర్స్ కానీ, ఏఎన్ఎంస్ కానీ లేనటువంటి పరిస్థితి ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా పిఓడబ్ల్యూ, పివైఎల్ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తా ఉన్నాం. కానీ ఎప్పుడు కూడా మనము ఆందోళన చేసినప్పుడే పరిష్కారం చేస్తామని చెప్పేసి హామీలు ఇస్తున్నారు. కానీ ఆ హామీలను ఏమీ నెరవేరినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇవాళ మనం గవర్నమెంట్ హాస్పిటల్లో సరి అయినటువంటి వసతులు లేకపోవడం వల్లనే ప్రైవేట్ హాస్పిటల్కి మనం వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎందుకంటే సరి అయినటువంటి వసతులు లేవు, సరి అయినటువంటి మందులు లేకపోవడం వలన ప్రైవేట్ హాస్పిటల్కి పోతా ఉన్నాం. ఇవాళ ప్రైవేట్ హాస్పిటల్కి పోతే 10,000 లేని ఏ టెస్టులు, డాక్టర్ చెయ్యి పట్టుకోకుండానే అన్ని టెస్టులు రాస్తే 10,000 రూపాయలు అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. సామాన్య మానవుడు బతకడానికి కష్టమైనటువంటి తరుణంలో పేదలు ప్రైవేట్ హాస్పిటల్లో పోయి చూయించుకోవాలంటే అతి బాధాకరమైనటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇంట్లో బంగారాన్ని తాకట్టు పెట్టడము, లేకపోతే వడ్డీలు, అధిక వడ్డీలు తీసుకొచ్చి హాస్పిటల్లో చేర్పించి వైద్యం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇలాంటి దుస్థితిలో ఉన్నప్పుడు గవర్నమెంట్ ఏం చేయాలి? పేదవాళ్ళకి కనీస వసతి అయినటువంటి హాస్పిటల్లో సరైనటువంటి వసతులను కల్పించాల్సినటువంటి బాధ్యత వాళ్ళకు ఉన్నది. కానీ నిమ్మకు నీరెత్తినట్టుగా మనం గత 2 నెలల నుంచి మనం ఈ సమస్యలను వెలుగు తీస్తా ఉన్నాం. డిఎంఎన్హెచ్ఓకి ఇచ్చాము, ఆర్ఎంకి ఇచ్చాము.